ఈరోజు కోటి సంతకాల సేకరణలో భాగంగా కోటి సంతకాలు సేకరించిన తర్వాత మా కర్నూలు జిల్లాలో 4,03,000 సంతకాలు సేకరించి ఈరోజు ఒక పెద్ద పండగ వాతావరణంలో పెద్ద 7 నియోజకవర్గాల నుంచి సమన్వయకర్తలు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈరోజు పాల్గొని ఇక్కడ పెద్ద ఎత్తున భారీ ర్యాలీతో, కర్నూలులో ఎప్పుడు జరిగినటువంటి భారీ ర్యాలీతో ఈరోజు ఆ కోటి సంతకాల వాహనాన్ని వీడ్కోలు పలకడం జరిగింది. అది అమరావతికి వెళ్ళి అక్కడి నుంచి 18వ తేదీన జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా 26 జిల్లాల నుంచి వచ్చినటువంటి కోటి సంతకాల పత్రాలను తీసుకొని పోయి అక్కడ గవర్నర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమంలాగా జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 25% ప్రజలు ప్రత్యక్షంగా వచ్చి సంతకాలు పెట్టి ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా మేము వ్యతిరేకిస్తున్నాం అని వాళ్ళు 25,000 మంది 25% సంతకాలు పెడితే మరీ 25% పరోక్షంగా వాళ్ళ కుటుంబ సభ్యులైతేనేమి వాళ్ళందరూ కలిపి దాదాపుగా 60 నుంచి 70% ఈ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఉంటే మీరు ఎవరేమనుకుంటే మాకేం సిగ్గు లేదు, మేము దోచుకోవాలనుకున్నాం, దోచుకుంటాం, పంచుకుంటాం అని నిస్సిగ్గుగా ఈ కార్యక్రమంలో ముందరిపోతూ ఉన్నారు. గవర్నర్ గారు కలగజేసుకొని ఈ కార్యక్రమాన్ని క్యాన్సిల్ చేయాలి. అప్పటికీ గవర్నర్ మాట వినకుంటే చంద్రబాబు నాయుడు గారు సుప్రీంకోర్టులో పిల్ వేసైనా సరే ఈ కార్యక్రమాన్ని ఆపుతాం, లేదంటే ఢిల్లీ స్థాయిలో ధర్నా కార్యక్రమం పెట్టి జాతీయ ఉద్యమంగా దీన్ని ముందర తీసుకుపోయి ఈ ప్రైవేటీకరణ, ఈ మెడికల్ కాలేజీల 10,000 కోట్ల విలువైన ఆస్తులను దోచుకునే కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితులలో జరగనీయమని మేము హెచ్చరిస్తూ ఉన్నాం.